Ram Charan Upasana గారాల కూతురు క్లీంకార గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే తాజాగా క్లీంకార తన తండ్రి రామ్ చరణ్ను ఫస్ట్ టైం టీవీలో చూసి మురిసిపోతుంది. ఈ వీడియోను స్వయంగా ఉపాసన తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. రామ్ చరణ్ ఉపాసన గారాల పట్టి మెగా లిటిల్ ప్రిన్సెస్ క్లీంకార పుట్టినప్పటి నుంచి వైరల్ అవుతూనే ఉంది. తన ఫేస్ కనిపించకుండానే తన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. ఉపాసన కూడా అప్పుడప్పుడు క్లింకారాతో దిగిన ఫోటోలు ఫేస్ చూపించకుండానే పోస్ట్ చేస్తుంది. ఉపాసన షేర్ చేసిన వీడియోలో triple R beyond and behind డాక్యుమెంటరీని ఇంట్లో చూస్తుండగా అందులో చరణ్ని చూసి క్లీంకార ఎగ్జైట్ అవుతుంది. మాటలు ఇంకా రాలేదు కాబట్టి నాన్నని చూసి అరుస్తూ అల్లరి చేస్తుంది, ఎగ్జైటింగ్ గా ఫీల్ అవుతుంది. ఈ క్యూట్ వీడియోని ఉపాసన తన సోషల్ మీడియాలో షేర్ చేసి క్లీంకార మొదటిసారి వాళ్ళ నాన్నని టీవీలో చూసి ఎగ్జైట్ అవుతుంది. రామ్ చరణ్ నిన్ను చూసి గర్వపడుతున్నాను, గేమ్ చేంజర్ కోసం ఎదురు చూస్తున్నానని పోస్ట్ చేసింది. దీంతో ఉపాసన షేర్ చేసిన క్లీంకార వీడియో వైరల్ అవ్వగా చరణ్ ఫ్యాన్స్ మరింత షేర్ చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా క్లీంకార ఫేస్ కనబడకుండానే జాగ్రత్త పడుతున్నారు మెగా ఫ్యామిలీ. క్లీంకార ఫోటోలు వీడియోలు బయటకు వచ్చినా ఒక్కసారి కూడా ఫేస్ రివీల్ చేయలేదు. ఇప్పుడు కూడా ఈ వీడియోలో ఫేస్ రివీల్ చేయకుండానే క్లీంకార ఎగ్జైట్ అవుతున్న వీడియో చూపించారు. దీంతో మెగా ఫ్యాన్స్ ఇంకెప్పుడు మెగా లిటిల్ ప్రిన్సెస్ ఫేస్ చూపిస్తారని అడుగుతున్నారు. రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవైన క్లీంకార పుట్టింది. గత సంవత్సరం జూన్లో మొదటి బర్త్డేని కూడా సింపుల్గా ఇంట్లోనే చేస్తారు. మరి ఈ మెగా లిటిల్ ప్రిన్సెస్ ని ఫ్యాన్స్ కు ఎప్పుడు చూపిస్తారు అని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.